చాలా రోజుల తర్వాత మనం చాలా మంది ఎదురు చూస్తున్నది ఏంటంటే, నాగార్జున వారి కుటుంబంలో ఉన్నటువంటి నాగ చైతన్య పెళ్లి చేసుకున్నాడు, కానీ సమంత ఇంకా ఎందుకు చేసుకోలేదని మనం చాలా మంది చాలాసార్లు చర్చించుకున్నాం. అయితే చాలా రోజుల తర్వాత ఈ న్యూస్ వినడం కూడా చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఒకరి కుటుంబంలో ఒక భర్త పెళ్లి చేసుకున్న తర్వాత భార్య అలాగే ఉండిపోవాలని చెప్పి ఏం రూల్ లేదు. తనకంటూ ఒక లైఫ్ ఉంటుంది, తన లైఫ్ని తను లీడ్ చేయాలి, తనకు ఒక పర్సన్ కావాలి, చేసుకుంది. దానికి తప్పు ప్రచారాలు చేయాల్సిన అవసరం లేదు. తను చాలా రోజుల తర్వాత మంచి డెసిషన్ తీసుకుందని నేను కోరుకుంటున్నాను, నేను అనుకుంటున్నాను.
అంటే ఆయనకు ఆల్రెడీ పెళ్ళి అయిపోయింది, ఆయనకు కూడా. సో ఎలా చూడొచ్చు?
ఈ ఒక్క విషయం మాత్రం మాట్లాడుకోవాలి. ఓకే, సెలబ్రిటీస్ అన్నంత మాత్రాన డివోర్స్ అయినాయి అని చెప్పేసి మళ్ళీ సెకండ్ మ్యారేజ్ చేసుకోవాలని ఏమీ లేదు. వీలై ఉంటే ఒక ఫస్ట్ మ్యారేజ్ పర్సన్ని చూస్ చేసుకొని, ఎవరైనా పూర్ పర్సన్స్ ఉంటారు, మిడిల్ క్లాస్ మిడిల్ ఏజ్ వాళ్ళు ఉంటారు, వాళ్ళని చూస్ చేసుకొని తను పెళ్లి చేసుకుంటే తనకి ఒక లైఫ్ ఇచ్చేది ఉన్నట్టుగా ఉండేది, దీని ఒక మంచి లైఫ్ తీసుకున్నట్టుగా ఉండేది.
సో అంటే ఇప్పుడు సమంత గారు పెళ్లి చేసుకున్న గుడికి ఒక ప్రత్యేకత ఉంది. అక్కడ పెళ్లి చేసుకున్న వాళ్ళు లైఫ్ లాంగ్ విడిపోరు అని చెప్పి ఒక నమ్మకం ఉందన్నమాట. మరి వీళ్ళు విడిపోవద్దు అని చెప్పి అక్కడ చేసుకున్నారని అనుకో.
అలా అనుకుంటే ప్రపంచం అంతా పోయి అక్కడే పెళ్లి చేసుకునేది కదా బ్రదర్. ఎవరు ఎక్కడ విడిపోయేది అనేది ఎవరు డిసైడ్ చేయలేరు, ఎవరు ఎక్కడ కలుస్తారు అని చెప్పేసి ఎవరు డిసైడ్ చేయలేరు. పెళ్లి జరగడానికి ఒక నమ్మకం అంతే, మనిషి నమ్మకంతో ముందుకెళ్ళాలి. అందుకోసమని వాళ్ళు వెళ్ళి ఆ టెంపుల్లో చేసుకోవచ్చు. అట్లా అనుకుంటే ప్రతి ఒక్క తిరుపతిలో పెళ్లి చేసుకున్న వాళ్ళు ఉన్నారు, అందరూ పెళ్లి చేసుకున్న వాళ్ళు డివోర్స్ తీసుకోవట్లేదా? వాళ్ళకి నచ్చకుంటే లైఫ్లోంచి వెళ్ళిపోతారు, వాళ్ళకి నచ్చితే లైఫ్లోకి మళ్ళీ వస్తారు, అంతే తప్ప టెంపుల్ డిసైడ్ చేయలేదు. డెస్టినీని టెంపుల్ డిసైడ్ చేస్తుంది అనుకుంటే ప్రతి ఒక్కరు ఈషా ఫౌండేషన్కి వెళ్ళి పెళ్లి చేసుకునే వాళ్ళు కదా.
మరి యాజ్ ఏ ఫ్యాన్ గా ఎలా ఫీల్ అవుతున్నారు సమంత గారు పెళ్లి అయిపోయింది?
ఓకే, ఫస్ట్ నాగ చైతన్య గారిని చేసుకున్నప్పుడు కొంచెం మంచి పర్సన్ని చేసుకుంది, మంచి కుటుంబంలోకి వెళ్తుంది, అక్కినేని ఫ్యామిలీ అంటేనే ఒక మంచి కుటుంబం వాళ్ళు అని చెప్పేసి అనుకున్నాము. విడిపోయినప్పుడు కొంచెం బాధపడ్డాము. కానీ ఇప్పుడు మళ్ళీ తను ఒక ఇంటి మనిషి అయింది అన్న తర్వాత అందరం సంతోషించాల్సిందే. సింగిల్గా ఉండడం ఎన్ని రోజులని సింగిల్గా ఉంటుంది, తనకి లైఫ్ ఉంటుంది. జెంట్స్ లైఫ్ జెంట్స్ చూసుకున్నప్పుడు లేడీస్ లైఫ్ లేడీస్ కూడా చూసుకోవాలి.
తెలుగు ఇండస్ట్రీలో కొత్త కొత్త మార్పులు, కొత్త కొత్త వింతలు జరుగుతున్నాయి. ఏమంటారు సార్ సమంత పెళ్లి గురించి?
అది వింతే ఉందండి. వాస్తవంగా విడాకులు అయిపోయిన స్త్రీ తప్పనిసరిగా పెళ్లి చేసుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. ఎవరైనా సరే విడాకులు అయిపోయిన తర్వాత ఈశ్వరోమని కాలం గడిపే కంటే కూడా కొత్త కొత్త జంట, కొత్త వారిని, ఇంకా మంచివాడిని ఎన్నుకుని పెళ్లి చేసుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. సమంత గారు అంటే సెలబ్రిటీ కాబట్టి ఆమె గురించి 10 రకాలుగా మాట్లాడుతున్నారు. ఖచ్చితంగా ఎవరైనా సరే ఈ కంప్యూటర్ యుగంలో కూడా ఇంకా సాంప్రదాయాలు కట్టుబాట్లు అని మాట్లాడుతూ పెళ్లి చేసుకోకూడదని ఇలాంటి వితండవాదాలు చేయకుండా ఎవరైనా వారికి కుదరకపోతే విడిపోతే చక్కగా పెళ్లి చేసుకుని మళ్ళీ కొత్త జీవితాన్ని ప్రారంభించాలి. అందులో భాగంగానే ఈవేళ సమంత గారు వివాహం చేసుకున్నారు. మన అందరి తరపున, సోషల్ మీడియా తరపున వారికి వివాహ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ వారి కొత్త జీవితం బాగుండాలని, వారి సంసారం అద్భుతంగా కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
అంటే గతంలో ఈయన వల్లే విడిపోయారు అని చెప్పి ఒక రూమర్ ఉందన్నమాట. అండ్ ఈయన్నే పెళ్లి చేసుకోవడం ఎలా చూడొచ్చు అంటారు?
ఎందుకు విడిపోయారనే కారణాలను మనం విశ్లేషించలేము. కానీ వారిద్దరి మధ్య కుదరనప్పుడు, వారిద్దరికి పొత్తు కుదరనప్పుడు తప్పనిసరిగా విడిపోవాలి. ఎన్నాళ్ళని చెప్పి ఒకరి మనస్పర్ధలతో కాపురాలు చేయలేరు కదా. కాబట్టే స్నేహితుల్లా విడిపోయారు, స్నేహితులుగా ఉన్నారు, ఇప్పటికీ కూడా స్నేహితుల్లాగే ఉన్నారు కదా. కాబట్టి ఏ కారణం చేత విడిపోయారో మనం విశ్లేషించే కంటే కూడా విడిపోయిన తర్వాత వాళ్ళు కొత్త జీవితాన్ని ప్రారంభించేది మనం ఖచ్చితంగా ఆహ్వానించాలి.
అంటే సమంత గారు పెళ్లి చేసుకున్న గుడి ఆ ప్రత్యేకత ఏంటంటే దాన్ని అక్కడ పెళ్లి చేసుకున్న వాళ్ళు జీవితంలో విడిపోరు ఇంకా అని చెప్పేసి ఒక నమ్మకం ఉందన్నమాట. మరి వీరిద్దరూ లైఫ్ లాంగ్ కలిసి ఉంటారని అనుకోవచ్చు.
ఇప్పుడు మనం దైవాన్ని నమ్ముతాం, ఆ నమ్మకమే మనం కొనసాగిస్తూ ఉంటాం. తప్పనిసరిగా వారు బాగుండాలి, చక్కటి సంసారం స్టార్ట్ చేయాలి, చక్కగా అన్యోన్యంగా ఉండాలి, ఎలాంటి పొరపచ్చాలు లేకుండా. ఒక్కసారి ఎప్పుడైతే ఇబ్బందుల్లో పడిందో జీవితం, అది మళ్ళీ రికవరీ అయ్యి మళ్ళీ పెళ్లి చేసుకున్న తర్వాత వారిని అభినందించాలి తప్ప వారి గురించి ఎలాంటి చెడ్డ మాటలు మాట్లాడకుండా వారికి శుభాకాంక్షలు తెలియజేయాలి, వారిని అభినందించాలి, వారి సంసారం బాగుండాలని కోరుకోవాలి, పిల్లా పాపలతో వర్ధిల్లాలని దీవించాలి తప్ప వారిని ఎలాంటి మాటలు మాట్లాడకుండా, వారిని ట్రోల్ చేయకుండా అద్భుతంగా వారి జీవితం బాగుండాలని మనం అందరం కూడా కోరుకోవాలి.
అయిపోయింది.
నిజంగా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. కాకపోతే కొంచెం బాధాకరం ఏంటంటే ఆల్రెడీ పెళ్ళైన ఆయనని అంత ఏజ్‌లో అంతే ఏజ్ అనిపించింది నాకు. మరి ఎంత ఏజ్ అని పర్టిక్యులర్ నాకు తెలియదులేండి. వాళ్ళు కాకుండా ఇంకెవరైనా చేసుకుంటే బాగుండేది అనిపించింది. బట్ ఓకే, వాళ్ళకి వాళ్ళకి ఏం అండర్స్టాండింగ్ కుదిరిందో మనకు తెలియదు కాబట్టి, సో వాళ్ళ లైఫ్ వాళ్ళ ఇష్టం కాబట్టి చాలా గుడ్ న్యూస్ ఇదైతే మాత్రం. ఎందుకంటే ఆల్రెడీ నాగ చైతన్య గారికి అయిపోయింది. సో ఆయన మూవ్ ఆన్ అయ్యారు. సో ఈమె కూడా మూవ్ ఆన్ అవ్వడం అనేది నాకు చాలా బాగా అనిపించింది. ఎస్.
సో అంటే ఈయన వల్లనే నాగ చైతన్య గారి మధ్యలో సమంత గారి మధ్యలో గొడవలు వచ్చాయని చెప్పి రూమర్స్ ఉన్నాయన్నమాట. మరి ఆయనని పెళ్లి చేసుకోవడం ఎలా చూడొచ్చు?
ఇప్పుడు అంతకు ముందు ఇదే మీడియా వాళ్ళు ఏమన్నారంటే శోభిత వల్ల ఇదంతా గొడవలు జరిగినాయి, అందుకే విడిపోయి సమంత నాగ చైతన్య అన్నారు. ఇప్పుడేమో ఈయనని అంటున్నారు. మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ లైఫ్లోకి వచ్చే వాళ్ళని కార్నర్ చేయడం మానేసేయండి. ఎందుకంటే వాళ్ళు చాలా అర్థం చేసుకొని సెకండ్ మ్యారేజ్ లేకపోతే ఫస్ట్ మ్యారేజ్ అనేది కాకుండా వాళ్ళ లైఫ్లోకి రావడానికి ఇష్టపడ్డారు. సో వాళ్ళు మనం అంటే సపోర్ట్ చేయాలంటే ఏదో వెనక ముండి నడిపించమని నేను చెప్పట్లేదు, అర్థమవుతుందా? కానీ వాళ్ళు తీసుకున్న నిర్ణయాన్ని మనం అంగీకరించాలి. ఎందుకంటే వాళ్ళ లైఫ్ వాళ్ళు చూసుకుంటున్నారు అంతే, అర్థమవుతుందా? వాళ్ళ లైఫ్లోకి మనం వెళ్ళి ఏం చేయొద్దు, అది నేను అనేది.
సో నాగార్జున శోభితని పెళ్లి చేసుకున్నప్పుడు శోభిత ఏం బాగుంది అయినా చేసుకున్నారు అన్నారు. ఇప్పుడు సమంత తిని చేసుకుంటే తినేం బాగున్నాడు అని చెప్పేసి అంటున్నారు. మీరేమంటారు?
లైక్ ఇప్పుడు నాకు అనిపించింది అలా అబద్ధమేం కాదు. నాకు శోభిత గారిని చూసినప్పుడు నాగ చైతన్య గారు ఏంటబ్బా శోభిత గారు సర్లే అనుకున్నాను. బట్ ఆమెది మీరు మనం ఫేసే కాదండి, చూసే విధానం ఉండాలి. చాలా మంచి వ్యక్తి శోభిత గారు కూడా నిజంగా.
పర్సనల్గా ఆమె చాలా మంచి వ్యక్తి, లేకపోతే ఆయన ఎందుకు చేసుకోవాలనుకుంటారు? ఎంతో మంది ఉన్నారు నాగ చైతన్య గారు చేసుకోవాలనుకుంటే, బట్ ఆమెనే చేసుకున్నారంటే ఆమె కొంచెం మంచి వ్యక్తి, ఆయనకేం అండర్స్టాండింగ్ వచ్చిందో వాళ్ళిద్దరి మధ్య అటు అదనమాట. సో అలానే ఈమె కూడా సమంత గారు అనమాట. కాకపోతే శోభిత గారు నన్ను చూడబుద్ధి అవుతుందండి కొంచెం, బట్ ఈయన మాత్రం నాకు అంత నచ్చలేదు ఎందుకో. సమంత గారు చేసుకున్న ఆయన నాకు కొంచెం నచ్చలేదు, బట్ ఆమెకు నచ్చాలి, మనకు కాదు కాబట్టి ఓకే ఫైన్.
అంటే సమంత గారు పెళ్లి చేసుకున్న గుడికి ఒక ప్రత్యేకత ఉంది. అక్కడ పెళ్లి చేసుకున్న వాళ్ళు జీవితంలో విడిపోరు అని చెప్పి, అంటే ఫస్ట్ పెళ్లి అలా అయిందని చెప్పేసి ప్లాన్ చేసి ఆ గుడిలో చేసుకున్నాడు.
ఆబ్వియస్లీ అండి, సమంత గారు చాలా సెన్సిటివ్ పర్సన్ అండి. ప్రేమిస్తే చాలా దూరం వెళ్తది, అంత బాగా ప్రేమిస్తుంది. ఆ విషయం మీకు తెలుసు. తిరుమలకి ఎన్నిసార్లు విజిట్ చేసిందో మీకు తెలుసు, అన్నీ మీకు తెలుసు. నాగ చైతన్య గారి కోసం ఎన్ని చేస్తారు అలా అని చెప్పి నాగ చైతన్య గారు కూడా సమంత గారి కోసం చేస్తుండొచ్చు, మనకు తెలీదు. నాకు అనిపించింది మాత్రం సమంత కోసం చేసింది అనమాట. సో అందుకని నేను ఏమంటానంటే ఆమె ఆ నమ్మకం ఏదైతే ఉందో సో దాన్ని ఇంకోసారి పోగొట్టుకోకూడదు, నేను మళ్ళీ బ్యాడ్ అవ్వకూడదు, సారీ బ్యాడ్ కాదు, sorry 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 cut, బాధపడకూడదు, మళ్ళీ బాధపడకూడదు, లైఫ్లో హ్యాపీగా ఉండాలని కోరుకుంటుంది. ఇదే నా లాస్ట్ మ్యారేజ్ అవ్వాలనుకుంది, సో ఇదే నా లాస్ట్ పర్సన్, చివరి వరకు నేను చనిపోయేంత వరకు ఈయనే ఉండాలని కోరుకొని అందుకే ఆ టెంపుల్లో చేసుకోవడం జరిగింది.